హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎంతో హెల్తీగా ఉండే పొట్టు పెసర్లతో ఇడ్లీ చేసుకుందాము. ఇడ్లీలోకి మనము పల్లీల చట్నీ చేసుకుందాము. పొట్టు పెసర్ల ఇడ్లీకి పల్లీల చట్నీకి ఏమేమి కావాలో చూసేద్దామా. నేనైతే పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను ఒక ఆరు గంటల సేపు. అలాగే చట్నీకి ఎండుమిరపకాయల చట్నీ చేసుకుందాం మనమైతే. ఎండుమిరపకాయలు, పల్లీలు, వెల్లుల్లి, చింతపండు వేసుకుందాము.
నేనైతే పెసర్లు అయితే ఒక ఆరేడు గంటలు నానబెట్టుకున్నాను. మనం మినపప్పు వేయడం లేదు కాబట్టి అందులో నేనైతే కొన్ని పల్లీలు వేశాను నానబెట్టేటప్పుడే. చూడండి, పల్లీలు పెసర్లు కలిపి మిక్సీ పట్టుకుందాము. మనం దోశకు ఇడ్లీకి అన్నిటికీ మినపప్పు వాడతాం కదా, అందుకే నేను ఈసారి మినపప్పు లేకుండా చేస్తున్నాను. చూడండి, మరీ మెత్తగా కాకుండా బరుకు బరుకుగా నేనైతే మిక్సీ పట్టుకున్నాను. అలా పట్టుకుంటేనే నూకలు నూక ఉంటుంది కాబట్టి మెత్తగా ఉడుకుతుంది ఇడ్లీ అయితే. చూడండి, ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. బాగా ఒకసారి కలిపేసుకుందాం, బాగా మిక్స్ అయ్యేదాకా సాల్ట్. చూడండి, ఒక గంట సేపు మనం అట్లే నానబెట్టుకున్నాం అనుకో, ఇడ్లీ అనేది చాలా స్మూత్గా బాగా వస్తుంది. బాగా నానింది కదా. ఇప్పుడు మనము ఇడ్లీలు చేసుకుంటే ప్లేట్లు తీసుకుందాము. కొద్దిగా అంత ఆయిల్ అయితే అప్లై చేసుకుందాము ఇడ్లీ పా గిన్నెలకు. చూడండి, ఇలా స్పూన్తో నేనైతే అప్లై చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ రాయడం వల్ల ఇడ్లీ అనేది మనం తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం పెసర్లు పల్లీలు మిక్సీకి వేసుకొని పట్టుకున్నాం కదా, ఆ పిండిని మనం ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకైతే కొద్ది కొద్దిగా వేసుకుందాము. మరీ ఎక్కువగా కాకుండా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా మనం అంతలోపు కుక్కర్లో నీళ్ళు అయితే వేడి చేసుకుందాము. నా దగ్గర అయితే ఇడ్లీ కుక్కర్ అయితే లేదు, మామూలు కుక్కర్లోనే పప్పు కుక్కర్లోనే పెట్టుకుంటాను నేనైతే ఎప్పుడు. ఒక గ్లాస్ నీళ్ళు పోసి మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే రెడీగా నీళ్ళు బాగా బాయిల్ అయ్యేదాకా చూసుకుందాము.
అయితే మూడు ప్లేట్లకు వేసుకుంటున్నాను పిండి అయితే. చూడండి అయిపోయింది. ఇప్పుడు ఈ ప్లేట్లను అయితే ఒక దాంట్లోకి అయితే పెట్టేసుకుందాం మనము స్టాండ్లోకి. అదేనండి, ఒకటి మీద ఒకటి పెడతాం కదా ప్లేట్లో, అలాగా. చూడండి నీళ్ళు అయితే బాగా బాయిల్ అయినాయి కదా. ఇప్పుడు ఇందులో పెట్టేద్దాము. పెట్టే కుక్కర్కి అయితే మూత పెట్టేసుకుందాము. ఒక నాలుగైదు నిమిషాలు ఉడకనిద్దాము. ఉడికింటుంది. ఇప్పుడు నాలుగైదు నిమిషాలు అయింది. ఇప్పుడైతే మనము స్టవ్ ఆపేసుకొని కుక్కర్ మూత అయితే తీద్దాము. వావ్, బాగా వచ్చింది. చూడండి, ఎక్స్ట్రా అనేది ఏం లేకుండా కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల ఇడ్లీలు అయితే బాగా వచ్చాయి. మనం ఇప్పుడు కొద్దిగా రెండు నిమిషాలు చల్లారనిద్దాము. ఎప్పుడైనా సరే ఇడ్లీలు మనం తీయాలనుకున్నప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు బయట పెట్టేసామనుకో ఇలా ప్లేట్లో మనం స్పూన్తో ఇలా తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి. మనం ఆయిల్ అప్లై చేసాం కదా, అందుకనే కొద్దిగా కానీ ప్లేట్కి అనేది పట్టుకోకుండా మనము స్పూన్తో ఇలా అనగానే వచ్చేస్తున్నాయి. అయితే పల్లీల చట్నీకి అయితే పల్లీలు, ఎండుమిరపకాయలు వేయించుకొని పెట్టేసుకున్నాను. వేయించుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టేసుకొని వచ్చేస్తాను నేనైతే. ఇడ్లీలు తీసేసినాక చూడండి మిక్సీకి వేసుకునేసినాను కదా, గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు నేను సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. ఎప్పుడు మనము ఈ పెసర్ల ఇడ్లీ చేసుకున్నప్పుడు పల్లీల చట్నీతో తింటే చాలా బాగుంటుంది. మా అదే ఈ పిండితో మనం పెసరట్టయినా వేసుకోవచ్చు మిగిలి ఉంటే.
పొట్టు పెసర్ల ఇడ్లీ అలాగే పల్లీల చట్నీ చాలా బాగా వచ్చింది. ఈ పొట్టు పెసర్లు ఆరోగ్యానికి చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. అలాగే ఈ పొట్టు పెసర్ల ఇడ్లీ పల్లీల చట్నీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.